అందరికీ నమస్తే అండి. గడిచిన కొన్ని గంటలుగా మన దేశం మొత్తం ఛాంపియన్స్ ట్రోఫీ గెలుపుని ఆస్వాదిస్తోంది. సో ఖచ్చితంగా మన చుట్టూ ఇప్పుడు అంటే ఆటలు అన్నాక గెలుపు ఓటమి సహజం. సో గెలిచిన ఒక పాఠమే, ఓడిపోయిన ఒక పాఠమే. ఓటమి స్ఫూర్తిని నింపుతుంది, పాఠాన్ని నేర్పిస్తుంది. నెక్స్ట్ టైం గెలవాలంటే ఏం చేయాలి అనే లోపాలను మనకు పరిచయం చేస్తుంది. దాని నుంచి మనం పాఠం నేర్చుకోవచ్చు. గెలుపు మనలో కాన్ఫిడెన్స్ పెంచుతుంది. సో ఆ గెలుపుని ఇంకా కొనసాగించడానికి కిక్ ఇస్తుంది. సో దాంతో మనం ఆ కిక్లో ఉంటూనే మళ్ళీ మళ్ళీ గెలవడానికి కావాల్సింది ఏంటనేది పాఠం నేర్చుకోవచ్చు. ఆ గెలుపును కొనసాగించడం కూడా నేర్చుకోవచ్చు. సో ఇక్కడ టీమిండియా గెలుపుని మనం ఖచ్చితంగా పాజిటివ్ వేలో చూసినప్పుడు వాళ్ళు అంత ఈజీగా గెలవలేదు అనేది కూడా మనకు అర్థం అవ్వాలి. ఎన్నో ప్రతికూల అంశాలు ఉన్నాయి. వాళ్ళు ఆ ప్రతికూల అంశాలను చూపి సాకుగా చూపించి వాటిని ఎక్కడ ఏ విధంగా కూడా అంగీకరించలేదు. మీరు ఆ మొదటి నుంచి కూడా టీం ఆడిన మ్యాచ్లు చూడండి. ఈవెన్ సెమీస్లో ఆస్ట్రేలియా మీద గెలిచిన తీరు కావచ్చు, ఫైనల్లో న్యూజిలాండ్ మీద గెలిచిన తీరు కావచ్చు. చూస్తే ఖచ్చితంగా మన రాష్ట్ర రాజకీయానికి, మన రాష్ట్ర పరిపాలనకి ఆపాదించుకుంటే ష్యూర్లీ హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అవుతుంది. చేసుకోవాలి, అలా ఆలోచించాలి. అక్కడ నుంచి పాఠం నేర్చుకొని ఆ పాఠాన్ని రాష్ట్ర పరిపాలనలోనూ రాజకీయంలోనూ ఇంప్లిమెంట్ చేయాలి. ఓవరాల్గా దీని ఆబ్జెక్టివ్ ఏంటి? గెలవడం, విన్. ఖచ్చితంగా అక్కడ ఛాంపియన్స్ ట్రోఫీ విన్ అవ్వాలనేది అక్కడ ఆ టీమిండియా ఆబ్జెక్టివ్. ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ లీడర్స్ ఆబ్జెక్టివ్ ఏంటి? మన యూత్ మన ఆబ్జెక్టివ్ ఏంటి? రాష్ట్రం గెలవాలి, మనం గెలవాలి. రాష్ట్రంలో ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఉండడానికి కారణం ఏంటి? రాజధాని లేని రాష్ట్రంగా, ఉద్యోగాలు లేని రాష్ట్రంగా, పాతిక లక్షల మంది నిరుద్యోగులు ఉండి ఉద్యోగాల కోసమో లేదంటే ఆ నిరు యువగళం నిధి కోసమో నిరుద్యోగ భృతి కోసమో ఎదురు చూడాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? దేశంలో ఎక్కువ యూత్ జనాభా ఉన్న రాష్ట్రంగా ఒక రకంగా మనమే ఉన్నాం. సముద్ర తీరం ఎక్కువగా ఉన్న రాష్ట్రంగా మనమే ఉన్నాం. వనరులు విపరీతంగా ఉన్న రాష్ట్రంగా మనమే ఉన్నాం. గుజరాత్ తర్వాత మనకే ఎక్కువ సముద్ర తీరం. అఫ్కోర్స్ ఈ మధ్య తమిళనాడు వచ్చిందిలే, మనం థర్డ్ ప్లేస్లో ఉన్నాం సముద్ర తీరంలో. అలాగే యూత్ అంటే అపారమైన వనరులు ఉన్నాయి, కానీ మనం ఓడిపోయి ఉన్నాం, ఎక్కడో చిట్ట చివరన ఉన్నాం. ఆర్థిక పరిస్థితి బాగాలేదు, నిరుద్యోగ సమస్య, అన్ని సమస్యలు. సో మనకు కావాల్సింది గెలుపు. ఇక్కడ ఇండియా టీం చూడండి, నిజానికి రోహిత్ శర్మ వరుసగా టాస్లు ఓడిపోతూ వస్తున్నాడు. ఆయన పదిహేను టాసులు అనుకుంటా కదా, వరుసగా కంటిన్యూగా ఓడిపోతున్నాడు. ఆ టాస్ ఓటమిని కూడా అతను పాజిటివ్గానే తీసుకున్నాడు. పర్వాలా, టాస్ ఓడిపోయినా సరే మ్యాచ్ ఓడిపోయినట్టు కాదు కదా. సో మ్యాచ్ అసలైన మ్యాచ్ ముందుంది, టాస్ ఓడిపోయినా నో ప్రాబ్లం, మేము ఆడతాం అనేటట్టు అతను చాలా స్ఫూర్తిగా, చాలా స్పోర్టివ్గా తీసుకున్నాడు టాస్ను కూడా. దాన్ని సాకుగా చూపించాల, మాకు టాస్ కలిసి రాలేదు, మేము టాస్ గెలిచుంటే బాగుండేది అని సాకుగా చూపించలా.
నిజానికి ఈ పిచ్ మీద, దుబాయ్ పిచ్ మీద టాస్ చాలా కీలకం. టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకొని ఒక రెండు వందల అరవై రెండు వందల డెబ్భై రన్స్ చేస్తే చేజ్ చేసే టీంని ప్రెజర్లోకి నెట్టేయచ్చు. ఓవర్స్ గడిచే కొద్దీ పిచ్ ఇంకా స్లో అవుద్ది, స్పిన్ తిరుగుద్ది, దాంతో చేజింగ్ కష్టం అవుద్ది నైట్ టైం. అది అక్కడ గేమ్ ప్లాన్. నిజానికి రోహిత్ శర్మ టాస్ ఓడిపోయినా విపత్కర పరిస్థితుల్లో కూడా అక్కడ గెలిచారు. అలాగే మన ఆంధ్రప్రదేశ్ కూడా ఎన్నో కష్టాలు ఉన్నాయి, కానీ దేన్ని కూడా సాకుగా చూపించకూడదు. మనకి ఉన్న నెగిటివ్స్ కంటే పాజిటివ్స్ ఎక్కువ. అప్పులుంటే ఉండొచ్చు కాక, ఆర్థిక కష్టాలు ఉంటే ఉండొచ్చు కాక, కులాల సమస్య, రాజకీయాల సమస్య ఉంటే ఉండొచ్చు కాక, కానీ మనకి స్ట్రాంగ్ లీడర్షిప్ ఉందిగా. ఇప్పుడు టీమిండియాకి స్ట్రాంగ్ లీడర్షిప్ రోహిత్ శర్మ. అతని ఇన్నింగ్స్, అతను బ్యాట్స్మెన్గా కొన్ని మ్యాచ్ల్లో ఫెయిల్ అయినా ఒక కెప్టెన్గా ఆయన ఫెయిల్ అవ్వాల. బౌలింగ్ మార్పులు కావచ్చు, ఫీల్డింగ్ మార్పులు కావచ్చు, చాలా చాకచక్యంగా చాలా జాగ్రత్తగా ఎప్పుడు స్పిన్నర్స్ని రంగంలోకి దించాలి. చూడండి, నిన్న ఫైనల్ మ్యాచ్ పేస్ బౌలింగు పడట్ల, కొడుతున్నారు. రచిన్ రవీంద్ర ఫుల్ ఫామ్లో ఉన్నాడు, కొడుతూనే ఉన్నాడు. హార్దిక్ పాండ్యాకి ఒక ఫోరు, ఒక సిక్స్, ఒక ఫోరు తగిలింది. దాంతో నెక్స్ట్ ఓవర్ హార్దిక్ పాండ్యాకి ఇవ్వాల, వరుణ్ చక్రవర్తిని రంగంలోకి దించాడు. వరుణ్ చక్రవర్తి కూడా వేసిన ఫస్ట్ ఓవరు రన్స్ వచ్చాయి. సెకండ్ ఓవర్ అతనికి వికెట్ పడింది, second over third over wicket పడింది వరుణ్ చక్రవర్తికి. ఓవరాల్గా ఎనిమిదో ఓవర్లో యంగ్ అవుట్ అయ్యాడు. అంటే అక్కడ బౌలింగ్ మార్పులు ఎంత ప్రభావం చూపించాయి, అది లీడర్షిప్. సో అతని వెనక గంభీర్, అతను ఒక లీడర్, కోచ్లు కూడా ఒక లీడర్స్. అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా లీడర్షిప్కి ఏమీ కొదవలేదు. మన రాష్ట్రంలో సంఘాలు ఉన్నాయి, ప్రజా సంఘాలు ఉన్నాయి, విద్యార్థి సంఘాలు ఉన్నాయి, ఉద్యోగ సంఘాలు ఉన్నాయి, పార్టీలు ఉన్నాయి, కుల సంఘాలు ఉన్నాయి. ప్రతి సంఘానికి నాయకుడు ఉన్నాడు, అవునా కదా? రాష్ట్రంలో ఎన్ని సంఘాలు ఉన్నాయి? ప్రతి సంఘానికి నాయకుడు ఉన్నాడు. ఉద్యోగ సంఘాలకు నాయకులు ఉన్నారు, కుల సంఘాలకు నాయకులు ఉన్నారు, ప్రజా సంఘాలకు నాయకులు ఉన్నారు, ఉద్యోగ సంఘాలు, తర్వాత విద్యార్థి సంఘాలకు నాయకులు ఉన్నారు, కులాలు ఇంకా ఏమంటారు దాన్ని, రాజకీయ పార్టీలకు నాయకులు ఉన్నారు. సరే, వాటన్నింటిలో మనల్ని పరిపాలించే స్థాయిలో ఉన్న నాయకులు వీళ్ళు, చంద్రబాబు గారు, జగన్మోహన్ రెడ్డి గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, అండ్ వీళ్ళు వెనక దేశం స్థాయిలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు, వీళ్ళందరూ ఉన్నారు. సో లీడర్షిప్కి మనకి మనకేమీ కొదవలేదు. వీళ్ళందరూ కూడా ఎవరికి వాళ్ళే గొప్ప నాయకులు, గొప్ప గొప్ప లీడర్స్ కావచ్చు. సో ఆ లీడర్షిప్ ఏం నేర్పిస్తుంది మనకి, ఎటువైపు అడుగులు వేయిస్తుంది మనకి అనేది మనం కొంచెం జాగ్రత్తగా ఆలోచించాలన్నమాట. అలాగే ఇక్కడ టీమ్ స్పిరిట్, ఒక టీమ్గా వాళ్ళు ఎలా కలిసి ఆడారు ఇండియా టీం, మీరు చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ఏ ఒక్కరూ ఒకరి మీదకు నెట్టుకోలే. సో నేను మాత్రమే ఆడతాను, లేదంటే బాల్ స్లోగా వస్తుంది నేను ఆడలేను నువ్వు ఆడు అనేటట్టు వాళ్ళు ఒకరి మీద ఒకరు నెట్టుకోలే.
నేను కాసేపు ఉంటే సరే, నేను కాసేపు స్లో ఆడతా, చివరి ఐదు ఓవర్లకి యాభై కొట్టాలన్నా హార్దిక్ పాండ్యా వస్తాడు, అతను హార్డ్ హిట్టరు. సో అతను సరిగ్గా ఒక మూడు నాలుగు సిక్స్లు కనెక్ట్ అయితే గెలిచేయచ్చు. కాబట్టి నేను అప్పటి వరకు నిలబడడం ముఖ్యం. చివరిలో వచ్చే హిట్టర్లు విన్నింగ్ షాట్లు కొడతారు, నేను అప్పటి వరకు క్రీజులో ఉండడం ముఖ్యం, బౌలర్లకి వికెట్ ఇవ్వకుండా ఉండడం ముఖ్యం అని అక్కడ టీమ్గా ఆలోచించారు వాళ్ళందరూ కూడా. అలాగే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రాజకీయ నాయకులే కాదు, యూత్ కూడా. ప్రతి నియోజకవర్గం కూడా ఒక టీమేనండి. ప్రతి నియోజకవర్గంలో ఉన్న యూత్ అందరూ ఒక టీమేనండి. ప్రతి ఎమ్మెల్యే ఒక టీం లీడర్ అండి. ఏం చేస్తున్నారు కానీ మన టీం లీడర్స్? సాకులు ఎత్తుక్కుంటున్నారు, కష్టాలు ఎత్తుక్కుంటున్నారు, నెగిటివ్స్ వెతుక్కుంటున్నారు, కానీ దాని నుంచి పాఠాలు నేర్చుకోవట్లేదు. సో మనకి ఎప్పుడూ కూడా గెలుపు పాఠాలు కిక్కిస్తాయి, ఓటమి పాఠాలు స్ఫూర్తి పాఠం నేర్పుతాయి. సో రెండు కూడా పాఠాలే. ఇక్కడ ఇండియా టీమిండియా గెలిచింది కాబట్టి ఎంత విపత్కర పరిస్థితుల్లో గెలిచింది అనేది మనం చూస్తే ఇవన్నీ కూడా మనకు అర్థమవుతాయి అన్నమాట. మన రాష్ట్రంలో రాజకీయంగా ఇంతింత డబ్బులు ఉన్నాయి, బహుశా దేశంలో ఎక్కువ మంది కోటీశ్వరులు ఉన్న ఎమ్మెల్యేలు మన మన దగ్గరే ఉన్నారు. అలాగే ఎక్కువ నేర చరిత్ర ఉన్న వాళ్ళు అటు నార్త్లో బీహారు, ఉత్తరప్రదేశ్ అటువైపు ఉన్నారు. అలాగే మన దగ్గర కూడా బాగానే ఉన్నారు, కరప్షన్ కేసులు ఎక్కువ ఉన్నారు. అలాగే ఈడీ కేసులు, సిబిఐ కేసులు ఎక్కువ ఉన్న రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు మన దగ్గరే ఉన్నారు. ఇవన్నీ రాజకీయాల్లో కామన్లేని వదిలేసినప్పటికీ నేను చెప్పొచ్చేదైతే యూత్ లీడర్షిప్ ఎక్కువగా ఉంది, ప్లస్ యూత్ అంటే చైతన్యవంతులైన యువత ఎక్కువగా ఉన్నారు కాబట్టి వీళ్ళు పాఠం నేర్చుకొని రాష్ట్రానికి తగ్గట్టు, రాష్ట్ర వనరులకు తగ్గట్టు, రాష్ట్రానికి ఏం అవసరం అనేది నేర్చుకుంటే కొంత ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనకి ఉద్యోగాలు వచ్చే వరకు ఆగడం ఏంటి? ప్రభుత్వమే ఉద్యోగాలు ఇచ్చే వరకు మనం ఆగడం ఏంటి? అసలు ఏం జరుగుతుంది? ఇప్పుడు ఏఐ టెక్నాలజీ ఉందండి, ఏఐ వస్తుంది. దాదాపుగా ఇంకో ఇరవై పాతికేళ్ళు మన ప్రపంచం మొత్తాన్ని ఏఐ శాసిస్తుంది, అంతకన్నా ఎక్కువే శాసిస్తుందేమో. సో దాని మీద ఎంతమందికి పట్టుంది? ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇంటర్మీడియట్ అయిపోయిన వెంటనే ఎంసెట్ రాయడం, ఇంజనీరింగ్కి వెళ్ళడం, ఆ తర్వాత ఏదో ఒక కోర్సు నేర్చుకోవడం, బీటెక్కి వెళ్ళడం. ఒక్క వందలో ఒక ఐదుగురో ఆరుగురో ఒక ఫైవ్ టు సిక్స్ పర్సెంట్ మాత్రమే గవర్నమెంట్ జాబ్ కొట్టాలనో కొంచెం స్పో ఆ దిశగా ఆలోచించి సివిల్స్ వైపో లేదంటే గ్రూప్స్ వైపో కోచింగ్లు తీసుకుంటారు. ఆ కోచింగ్లు తీసుకున్న వాళ్ళు ఏళ్ల తరబడి ఏళ్ళు సమయం వృధా చేసుకుంటారు. ఇక్కడ సాఫ్ట్వేర్కి వెళ్ళిన వాళ్ళు వెళ్ళిన ఒక్క సంవత్సరానికే వాళ్ళకి లైఫ్ మీద బోర్ కొట్టేస్తుంది. అయ్యో సాఫ్ట్వేర్కి వచ్చాము, ఏముంది, రోజు ఆఫీస్కి వెళ్తున్నామా, కూర్చుంటున్నామా, చేస్తున్నామా అనేటట్టు బోర్ కొట్టేస్తుంది. సో అంటే వాళ్ళకున్న టాలెంట్ ఇప్పుడు కుర్రోళ్ళుగా ఉన్నప్పుడే, వాళ్ళు చదువుకుంటున్నప్పుడే వాళ్ళ మైండ్లో ఏముంది, నైపుణ్యం ఏముంది, దానికి తగ్గట్టు అడుగులు వేసే దిశగా ఆలోచించాలి. సో దానికి తగ్గట్టు ఇప్పుడు బహుశా ఈ ప్రభుత్వం వచ్చిన తరువాత మేబీ ఇప్పుడు వీళ్ళు ఎక్కువగా ఏఐ మీద ఫోకస్ పెడుతున్నారు. అలాగే డిగ్రీ స్థాయిలోనే, ఇంజనీరింగ్ స్థాయిలోనే నైపుణ్యాభివృద్ధికి సంబంధించి ఎక్కువగా మోటివేట్ చేస్తున్నారు. ప్లస్ నైపుణ్య గణన కూడా చేస్తుంది ప్రభుత్వం. మంగళగిరి నియోజకవర్గంలో ప్రస్తుతానికి పైలట్ ప్రాజెక్టుగా జరుగుతుంది. సో ఆ నైపుణ్య గణన జరగడం వలన రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులు ప్లస్ ఆ స్టేజ్లోనే ఇంజనీరింగ్ డిగ్రీ చదువుతున్న స్టేజ్లోనే వీళ్ళకి ఏం వచ్చు, వీళ్ళకి ఏం కావాలి, వీళ్ళకి ఎవరితో కనెక్ట్ చేయాలి అనేది చూస్తున్నారనమాట. సో చదువుకున్న వాళ్ళు కూడా, కుర్రోళ్ళు కూడా ఆ దిశగా ఆలోచించాలి. ఇది కూడా ఒకటి. మరోవైపు రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్, ప్రతి ఇండివిజువల్ రోల్ అంటే ఉన్న టీమిండియాలో ఉన్న పదకొండు మంది కూడా ఎవరి పాత్ర వాళ్ళు పోషించారు. ఊహించినటువంటి వాళ్ళు. ఇప్పుడు లీగ్ మ్యాచ్లో న్యూజిలాండ్ మీద వరుణ్ చక్రవర్తి ఐదు వికెట్లు తీశాడు. ఆ ఐదు వికెట్లు వరుణ్ చక్రవర్తి తీసే వరకు వరుణ్ చక్రవర్తి అనే పేరు చాలామందికి తెలియదు. ఓకే, ఆయన ఒక బౌలర్, ఆయన ఒక స్పిన్నర్ అని తెలుసు, కానీ అంత ఫేమస్ కాదు. కానీ ఎప్పుడైతే అతను న్యూజిలాండ్తో లీగ్ మ్యాచ్లో ఐదు వికెట్లు తీశాడో, మళ్ళీ ఫైనల్లో లీగ్ ఫైనల్ జరుగుతున్నప్పుడు సరే ఇతను లీగ్లో ఐదు వికెట్లు తీశాడు కదా, మేబీ ఇప్పుడు కూడా తీస్తాడేమోనని చెప్పి అతన్ని ఐడెంటిఫై చేశారు. అతని రోల్ మీద నమ్మకం వచ్చింది. అతను అతని రెస్పాన్సిబిలిటీ ఏంటి? వికెట్లు తీయడం. సో అది కొంత ఆయన నెరవేర్చాడు. నిన్న ఫైనల్లో కూడా రెండు వికెట్లు తీశాడు. సో ఇక్కడ మనం చెప్పాల్సింది ఏంటంటే ఇండివిజువల్ ప్రతి ప్లేయరు కూడా ఎవరికి వాళ్ళు వాళ్ళ రోల్ ప్లే చేశారు. ఓపెనర్లు వచ్చారు, చాలా జాగ్రత్తగా కొంతవరకు వికెట్ పడకుండా కాస్త అగ్రెసివ్గా ఆడారు. ఆ తర్వాత నెమ్మదిగా బిల్డ్ చేశారు. నెమ్మదిగా వికెట్ పడకుండా దూకుడుగా వెళ్లకుండా ఆచితూచి చాలా జాగ్రత్తగా ఆడారు. చాలా పేషెన్స్, చాలా జాగ్రత్తగా ఆడారు. చివరిలో ఫినిషింగ్. ఇప్పుడు మనం ఆస్ట్రేలియా మ్యాచ్ చూసినా న్యూజిలాండ్ మ్యాచ్ చూసినా చివరిలో finishing Rahul K L Rahul and Hardik Pandya వీళ్ళిద్దరు ఫినిషింగ్ టచ్ బాగుంది కదా. సో అవే గెలుపుకు కారణం. అలాగే మనకు కూడా ఆ ప్లాను అదంతా కూడా మనకు అర్థం అవ్వాలి. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఎవరి కాళ్ళు ఇండివిజువల్ రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ తెలుసుకోవాలి. ఎవరికి వాళ్ళు బాధ్యతగా ఉండాలండి. ప్రభుత్వం ఏదో చేస్తుంది, ప్రభుత్వం చేయడానికి ఏం చేస్తారండి? వాళ్ళు ఐదేళ్ళు సీటు కాపాడడానికి వాళ్ళు ఏదో చేస్తారు. సో మనకు మనం ఎవరికి వాళ్ళు రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్, మన బాధ్యత ఏదో మనం తెలుసుకుంటే, మన పాత్ర ఏంటనేది మనం తెలుసుకుంటే, మనం ఏం చేయాలి అనేది మనం తెలుసుకుంటే, మన కుటుంబం కోసం మన తల్లిదండ్రులకు మనం ఏం చేయాలి మనం తెలుసుకుంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. ఆ పదకొండు మంది మన రాష్ట్రంలో ఉన్న ఈ యూత్లో ఉన్న దాదాపుగా యాభై లక్షల మంది ఎందుకు అవ్వకూడదు అనేది ఒకసారి ఆలోచించాలి. అలాగే గేమ్ ప్లాన్ కూడా సేమ్, నేను ఇప్పుడు చెప్పాను కదా, టీమిండియా గేమ్ ప్లాన్ ఎంత చాకచక్యంగా ఎంత జాగ్రత్తగా ఉంది. ఫైనల్లో చూడండి, రెండు వందల యాభై రెండు రన్లు చేజ్ చేయాల్సి వచ్చినప్పుడు ఫస్ట్ వికెట్ పడకముందే ఆల్మోస్ట్ కొట్టేశారు, చాలా దూకుడుగా కొట్టారు కదా. అతను శుభ్మన్ గిల్ అవుట్ అయ్యే నాటికి రన్ రేటు అబోవ్ సిక్స్ ఉంది, అరౌండ్ ఒక సిక్స్ ఉంది, అంటే బాల్ టు బాల్ ఉంది రన్ రేటు. పద్దెనిమిది ఓవర్లకు అతను అవుట్ అయ్యాడు, అప్పుడు నూట ఐదు.
అంటే రన్ రేట్ బాగానే ఉంది. అంటే ఫస్ట్ ఫస్ట్ పవర్ ప్లేలోనే వాళ్ళు దూకుడుగా ఆడారు, అగ్రెసివ్గా ఆడారు. ఆ తర్వాత నెమ్మదిగా కన్స్ట్రక్ట్గా నెమ్మదిగా బిల్డ్ చేసుకుంటూ వచ్చారు. ఒత్తిడి ఉన్నప్పటికీ చాలా పేషెన్స్గా, చాలా జాగ్రత్తగా, ఎక్కడా కంగారు పడకుండా, వికెట్ పడుతున్నా సరే శ్రేయస్ శ్రేయస్ అయ్యర్ కావచ్చు అండ్ కేఎల్ రాహుల్ కావచ్చు, చివరిలో హార్దిక్ పాండ్యా కానీ, మధ్యలో అక్షర్ పటేల్ వీళ్ళు కానీ, అంటే ఎవరి పాత్ర వాళ్ళు జాగ్రత్తగా పోషించి చాలా పేషెన్స్గా చాలా కన్స్ట్రక్టివ్గా ఆడుకుంటూ వచ్చారు. ఇది గేమ్ ప్లాన్. చివరిలో ఫినిషింగ్ టచ్ ఇచ్చారు, గట్టిగా కొట్టారు, ఫినిషింగ్ టచ్, అది బాగుంది. సో ఇలా ఈ ఓవరాల్ దీని మీద వాళ్ళ పేషెన్స్, వాళ్ళ నమ్మకం, రాబోయే ఆటగాడి మీద ముందు నుంచే నమ్మకం, ఎస్ అతను వస్తాడు కొడతాడు అని. అలాగే వాళ్ళ పేషెన్స్, క్రీజులో పాతుకుపోవాలి గెలుస్తాం అనే పేషెన్స్, ఇలా ఇవన్నీ కూడా నిన్న టీమిండియా గెలుపులో ఇన్ని లక్షణాలు ఉన్నాయి. ఆబ్జెక్టివ్ ఉంది, లీడర్షిప్ ఉంది, గేమ్ ప్లాన్ ఉంది, రోల్స్ అండ్ ఇండివిజువల్ రోల్స్ ఉన్నాయి, ప్లస్ ఒకరి మీద ఒకరికి నమ్మకం ఉంది. సో ఫైనల్గా వాళ్ళు ఏమనుకున్నారో అది సాధించారు. సో ఇది ఖచ్చితంగా కావాలన్నమాట. మనం అంటే ఈ qualities, game plan, individual roles ఇవన్నీ కూడా చాలా కీ రోల్ పోషించాయి. సో దాన్ని మనం అన్వయించుకుంటే, దాన్ని మనం ఆపాదించుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, సరే దేశం ఇదంతా ఎలా ఉందనేది మనం తర్వాత, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లీడర్షిప్ కొదవలేదు, వనరులకు కొదవలేదు, రాష్ట్రంలో రాజకీయ చైతన్యానికి కొదవలేదు. అదృష్టవశాత్తు రెండు వేల పంతొమ్మిది తర్వాత రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత రాష్ట్రంలో బాగా రాజకీయ చైతన్యం పెరిగింది, సామాజిక చైతన్యం పెరిగింది. అంతకుముందు రాజకీయ చైతన్యం ఉంటే ఉండొచ్చేమో, సామాజిక చైతన్యం కూడా ఉంటే ఉండొచ్చేమో, కానీ రెండు వేల పంతొమ్మిది అంతకుముందు ఆ తర్వాత సోషల్ మీడియా బాగా యాక్టివ్ అయింది. సోషల్ మీడియా యాక్టివ్ అయ్యేసరికి ఎక్కడ ఏం జరిగినా క్షణాల వ్యవధిలో అందరికీ తెలియడం ప్రారంభించింది. దాంతో అందరూ చైతన్యవంతులయ్యారు, అందరికీ తెలిసిపోయింది. అక్కడ డాక్టర్ సుధాకర్ అనే వ్యక్తి మాట్లాడితే క్షణాల వ్యవధిలో అందరికీ తెలిసిపోయింది. డాక్టర్ సుధాకర్ అనే వ్యక్తికి చేతులు వెనక్కి విరిచేసి కడితే క్షణాల వ్యవధిలో అందరికీ తెలిసిపోయింది. సో దాని మీద వాళ్ళకు వాళ్ళు డెసిషన్ తీసుకున్నారు. అలాగే ఈ ఎమ్మెల్సీ సుబ్రహ్మణ్యం అనే కేసులో క్షణాల వ్యవధిలో అందరికీ తెలిసిపోయింది. అప్పుడే ఎవరికి వాళ్ళు డిసైడ్ అయ్యారు. సో ఇప్పటికే ఆ రాజకీయ చైతన్యం ఉంది, ఆ ప్రజా చైతన్యం ఉంది. ఇవన్నీ కూడా రాష్ట్రంలో బోల్డ్ ఉన్నాయి. అంటే నేను చెప్తున్నది ఏంటి, వనరులు ఉన్నాయి, తెలివితేటలు ఉన్నాయి, మేధస్సు ఉంది, మాటకారితనం ఉంది, చైతన్యం ఉంది. ఇదంతా మనం దేనికి వాడుకుంటున్నాం? ఒకరి మీద పడి ఏడవడానికా, ఒకరిని వెనక్కి లాగడానికా, లేదా కులం పేరిట కొట్టుకు సావడానికా, లేదా వీళ్ళు ఓడిపోతే బాగుంటుంది, వీళ్ళు రాజధాని కట్టకపోతే బాగుంటుంది, ఈ రాజధాని కట్టకపోతే మళ్ళీ మనం ప్రచారం చేసుకోవచ్చు అని అనడానికా?
సో వదిలేద్దాం, గతంలో పరిపాలన బాగాలేదు, వదిలేయాలి. మనం నెక్స్ట్ ఏం చేయాలి, గెలవాలంటే ఏం చేయాలి, మన ఆబ్జెక్టివ్ వైపు దూసుకెళ్ళాలంటే ఏం చేయాలి, మన లీడర్షిప్ ఉంది, మనకు ఒక గేమ్ ప్లాన్ ఉండాలి, మనకు ఒక ఒకరి మీద ఒకరికి నమ్మకం ఉండాలి, మన ఇండివిజువల్ రోల్ మనం ప్లే చేయాలి. సో ఇవన్నీ లేకపోతే గెలవడం కష్టం అనమాట. అందుకే నిన్న జరిగిన ఫైనల్ మ్యాచ్ అనేక పాఠాలు నేర్పించింది. ఆ పాఠాలను మనం అన్వయించుకోవాలనేది నా ఉద్దేశం. Thank you.